హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి ఉల్లిపాయ శెనగపప్పు తాలింపు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. దీనికోసం అయితే 10 నిమిషాల ముందుగానే శనగపప్పుని ఒక పిరికెడమేని వాష్ చేసి నానబెట్టుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఆనియన్స్ని కూడా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకున్నాక 2 to 3 tablespoons వరకు శనగపిండిని కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఆయిల్ వేసేసుకొని కొంచెము పోపు గింజలన్నీ వేసేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని రెడ్ చిల్లీని కూడా చీల్చి వేసేసుకొని అవి వేపుకోవాలి. తర్వాత వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పుని కూడా నీళ్ళు వచ్చేసి అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా శనగపప్పును కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం మగ్గించుకోవాలి ఆనియన్స్ని. సో ఇవి మగ్గిపోయే లోపల అందులోకి కారం కోసము 2 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలండి. అలాగే కొబ్బరి పౌడరు, కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ కూడా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ చూస్తుండాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలాగే రోస్ట్ చేసి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకోవాలండి. సో శనగపిండి ప్లేస్లో పుట్నాల పప్పులు ఉంటే దాన్నైనా పౌడర్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకుంటే మన ఈ తాలింపు రెడీ అయిపోయినట్టే. కొంచెం లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.